బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జ్ కోట వినుత ప్రైవేట్ గా ఉన్న వీడియోలు పంపితే తమకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి 30 లక్షలు ఇస్తానని చెప్పారంటూ వినుత డ్రైవర్ శ్రీనివాసులు గతంలో విడుదల చేసిన ఓ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. తాజాగా వెలుగులోకి వచ్చి చర్చనీయాంశమైంది. ఈ ఏడాది జూలై 7న కోట వినుత ఆమె భర్త chandrababu రాయుడిని హత్య చేసి మర్నాడు చెన్నై కూవం నదిలో పడేశారు. అనంతరం వినూతను janasena పార్టీ బహిష్కరించింది. అయితే రాయుడు బతికి ఉన్నప్పుడు చిత్రీకరించిన 19 నిమిషాల 42 సెకండ్ల వీడియో నిన్న బయటకు రావడం వెనుక కారణాలు ఏంటన్న చర్చ జరుగుతోంది. ఇక ఇదే విషయంపై కోట వినుత సంచలన వీడియో విడుదల చేశారు. డ్రైవర్ హత్య కేసులో తమ ప్రమేయం లేదన్నారు. తమకు 19 రోజుల్లో బెయిల్ వచ్చిందని, లక్షల జీవితాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చామని వినూత తెలిపారు. త్వరలోనే క్లీన్ చీట్తో బయటకు వస్తామని, త్వరలోనే తనపై జరిగిన కుట్ర బయటపెడతామని స్పష్టం చేశారు. janasena అధినేత pawankalyan కలవడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ పూర్తి ఆధారాలు మీడియా ముందుకు వస్తామని కోట వినుత వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను మీ వినుత కోట, తెలుగింటి ఆడబిడ్డగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానికానికి, శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, నాతో పనిచేసిన మా జన సైనికులకు కొన్ని విషయాలు తెలియజేయడానికి మీ ముందుకు వీడియో ద్వారా వస్తున్నాను. మనసు నిండా పుట్టెడు బాధతో మీ ముందుకొచ్చాను. మేము చేయని తప్పుకి మేము జైలుకు వెళ్ళినందుకు కూడా నాకు బాధ లేదు, కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది. అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు 19 రోజుల్లో బెయిల్ వచ్చింది. సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది. మేము ఫారెన్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు. అలాంటి మనస్తత్వం మాది కాదు. ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం. ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు.
శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జ్ కోట వినుత ప్రైవేటుగా ఉన్న వీడియోలు పంపితే తనకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి 30 లక్షలు ఇస్తానని చెప్పారంటూ వినూత డ్రైవర్ శ్రీనివాసులు గతంలో విడుదల చేసిన ఓ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. తాజాగా వెలుగులోకి వచ్చి చర్చనీయాంశమైంది. ఈ ఏడాది జూలై 7న కోట వినూత, ఆమె భర్త chandrababu రాయుడిని హత్య చేసి మర్నాడు చెన్నై కూవం నదిలో పడేశారు. అనంతరం వినూతను janasena పార్టీ బహిష్కరించింది. అయితే రాయుడు బతికి ఉన్నప్పుడు చిత్రీకరించిన 19 నిమిషాల 42 సెకండ్ల వీడియోను నిన్న బయటకు రావడం వెనుక కారణాలు ఏంటన్న చర్చ జరుగుతోంది. ఇక ఇదే విషయంపై కోట వినూత సంచలన వీడియో చేశారు. డ్రైవర్ హత్య కేసులో మా ప్రమేయం లేదన్నారు. తమకు 19 రోజుల్లో బెయిల్ వచ్చిందని, లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చామని వినూత తెలిపారు. త్వరలోనే క్లీన్ చీట్తో బయటకు వస్తామని, త్వరలోనే తనపై జరిగిన కుట్ర బయటపడతామని స్పష్టం చేశారు. janasena అధినేత pawankalyan కలవడానికి ప్రయత్నిస్తున్నామని, పూర్తి ఆధారాలతో మీడియా ముందుకు వస్తామని కోట వినూత వెల్లడించారు. శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జ్ కోట వినూత ప్రైవేటుగా ఉన్న వీడియోలు పంపితే తనకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి 30 లక్షలు ఇస్తానని చెప్పారంటూ వినూత డ్రైవర్ శ్రీనివాసులు గతంలో విడుదల చేసిన ఓ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. తాజాగా వెలుగులోకి వచ్చి చర్చనీయాంశమైంది. ఈ ఏడాది జూలై 7న కోట వినూత, ఆమె భర్త chandrababu రాయుడిని హత్య చేసి మర్నాడు చెన్నై కూవం నదిలో పడేశారు. అనంతరం వినూతను janasena పార్టీ బహిష్కరించింది. అయితే రాయుడు బతికి ఉన్నప్పుడు చిత్రీకరించిన 19 నిమిషాల 42 సెకండ్ల వీడియో నిన్న బయటకు రావడం వెనుక కారణాలు ఏంటన్న చర్చ జరుగుతోంది. ఇక ఇదే విషయంపై కోట వినూత సంచలన వీడియో విడుదల చేశారు. డ్రైవర్ హత్య కేసులో తమ ప్రమేయం లేదన్నారు. తమకు 19 రోజుల్లో బెయిల్ వచ్చిందని, లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చామని వినూత తెలిపారు. త్వరలోనే క్లీన్ చీట్తో బయటకు వస్తామని, త్వరలోనే తనపై జరిగిన కుట్ర బయటపడతామని స్పష్టం చేశారు. janasena అధినేత pawankalyan కలవడానికి ప్రయత్నిస్తున్నానని, పూర్తి ఆధారాలతో మీడియా ముందుకు వస్తామని కోట వినూత వెల్లడించారు. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
Kota Vinutha తన సెల్ఫీ వీడియోను కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఆ డ్రైవర్ ఆ రాయుడు హత్య కేసు తర్వాత కోట వినుత దాదాపు 19 రోజుల పాటు జైలు జీవితాన్ని అనుభవించారు. అప్పట్లో ఏదైతే ఆ ఎన్నికలకు ముందు janasena, tdp అంటూ కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో హోరాహోరీగా ప్రచారాలు చేసుకున్నారు. అటు తరువాత ఏదైతే అనూహ్య పరిణామాల తర్వాత ఆ డ్రైవర్ కోట వినుత డ్రైవర్ ఎవరైతే రాయుడు ఉన్నాడో అతను హత్యకు కాబడిన పరిస్థితి. ఆ తర్వాత ఆ హత్యకు సంబంధించి దోషులను అప్పటికే తమిళనాడు పోలీసులు అరెస్టు చేశారు. కాళహస్తిలో మర్డర్ చేసి ఏదైతే తమిళనాడులో ఒక కాలువలో పారేశారని తెలిసింది. అప్పుడు తమిళనాడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన దాంట్లో కాళహస్తికి సంబంధించి janasena కోట వినుత అలాగే తన భర్త చంద్రశేఖర్ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. దానికి సహకరించిన మరో ఇద్దరిని కూడా రేణిగుంటకు సంబంధించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటి వరకు కూడా కోట ఎవరైతే చంద్రశేఖర్ ఉన్నారో అతనికి ఇంకా కూడా బెయిల్ రాని పరిస్థితి. కోట వినుతకు మాత్రం బెయిల్ ఇచ్చారు. ఆమె ప్రతిరోజు కూడా తమిళనాడులోని ఆ పోలీస్ స్టేషన్ కు వెళ్లి సంతకం పెట్టే విధంగా ఆ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కానీ అనూహ్యంగా చాలా రోజుల తరువాత ఈ రోజు ఏదైతే నిన్న ఏదైతే కోట వినుత డ్రైవర్ రాయుడు సంబంధించి సెల్ఫీ వీడియో ఒకటి విడుదలైంది. ఈ విడుదల సంబంధించి కాళహస్తి tdp కి సంబంధించిన బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరులతో పాటు కొంతమంది రాయుడిని ప్రభావితం చేసి తన ద్వారా janasena కు సంబంధించి కోట వినుత కావచ్చు, చంద్రశేఖర్ కావచ్చు, వీరిద్దరివి ఎప్పటికప్పుడు అప్డేట్లు తీసుకుంటూ ఉన్నారు. ఆ క్రమంలోనే వారికి సంబంధించిన అనేక విషయాలను వారికి వెల్లడించాను. ఆ కోట వినుతను, చంద్రశేఖర్ ను మర్డర్ చేయడానికి tdp కి సంబంధించిన బొజ్జల సుధీర్ రెడ్డి మనుషులు ప్రయత్నించారు. దీన్ని చేయాలంటూ కూడా అతనికి 20 లక్షల రూపాయలు మభ్యపెట్టి ఇచ్చారు మొదట్లో. తర్వాత మరో 30 లక్షలు ఇస్తాము, ఇంకా కూడా అక్కడి నుంచి అనేక సమాచారాలు కావాలంటే గతంలో ఏదైతే ఎన్నికలకు ముందు వీరిని అడిగి తెలుసుకున్నట్లుగా కూడా రాయుడు తన సెల్ఫీ వీడియోలో విడుదల చేసిన తర్వాత ఈ రోజు కోట వినుత మీడియా ముందుకు రాకుండా తన సెల్ఫీ వీడియోను కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎన్నో లక్షల జీతాలు వదులుకొని ఫారిన్ లో పనిచేస్తూ ఉండి కూడా జనజీవన స్రవంతుల జనాలకు ఏదో చెయ్యాలి, pawankalyan వెంట నిలవాలి అనే ఉద్దేశంతో శ్రీకాళహస్తి ఆ నియోజకవర్గం నుంచి కూడా తాము ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ప్రజలకు చేరువవుతున్న పరిస్థితుల్లో కాళహస్తికి సంబంధించిన కొంతమంది tdp వారి ప్రలోభాలతో అక్కడున్న వారంతా కూడా మా మీద అనేక ఆరోపణలు కూడా చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే డ్రైవర్ రాయుడు హత్యకు గురైన దానిలో ఆ రోజే చెప్పాము, మేము నిర్దోషులుగా బయటకు వస్తామని చెప్పాము. కానీ ఆ రోజు ఎవరు కూడా మా మాట నమ్మలేదు. ఈ రోజు ఎవరైతే రాయుడు సెల్ఫీ వీడియో ఏదైతే బయటకు వచ్చిందో దాన్ని బట్టైనా సరే మమ్మల్ని అర్థం చేసుకోవాలంటూ కూడా ఆమె ఈ సెల్ఫీ వీడియోలో కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. janasena అధ్యక్షుడు pawankalyan కూడా ఆమె నేరుగా కలవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. మా పైన కుట్ర సంబంధించి అన్ని ఆధారాలు మీడియా ముందు.
Right Ramana, right, thank you Ramana.